చేపల ఫ్రై ఇంకా చేపల బిర్యానీ, ఫిష్ బిర్యానీ.
ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు?
గుక్క తిప్పుకోకుండా తినాలనుకుంటున్నాను ఫస్ట్. అబ్బా, కళ్ళెదురుగానే పండగ ఉన్నట్టే ఉంది.
సిరి, దీన్ని ఆస్వాదించడానికి సరైన మొగుడు ఇది.
నాకు అసలు పండగ అంటే అయ్యి కాదు, ఓన్లీ ఫుడ్డే నా పండగ.
అసలు ఆ బిర్యానీ మీద ఒట్టు, నా మీద ఒట్టు, ఆ బిర్యానీలో వేసిన మసాలా మీద ఒట్టు.
అబ్బా
నేను నిజంగా చెప్తున్నా, పిచ్చెక్కిద్ది ఆ బిర్యానీ తింటే, అంత బాగుంది. ఫిష్ ముక్కలో నీ శ్వాసన ఎటు మాయమైపోయిందో కూడా తెలియదు సిరి, అంత బాగుంది సిరి. కావాలంటే ఒకసారి వండుకొని తిని చూడండి. నేను అన్నాను కదలే కానీ పులుసు
నిజంగా ఎంత బాగుందన్నమా. ఈ చేప మామూలు అయితే నీసు వాసన చాలా ఉంటుంది.
నీ శ్వాసన కానీ చూడటానికి పెద్ద ముక్కలు వస్తాయి.
కరివేపాకు కార పొడేసింది, వాసనే లేదు, టేస్టీగా చాలా బాగుంది.
అవును అవును. ఇగో కారపొడి ఇరవై ఒకటి వెరైటీస్ తీసుకొచ్చాను మీ ముందుకి. నచ్చిన వాళ్ళు చక్కగా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఆట, కరివేపాకు కారం, నల్ల కారం, మునగాకు కారం, అవిసెపొడి కారం. దీన్ని ఆస్వాదించు తినే వ్యక్తి ఒకళ్ళు ఉన్నారంటే అది మా శిరీష అనే sathakshi.
పర్ఫెక్ట్ ఉందమ్మా.
దాని బొంద, దానికి పప్పుచారులు, రసాలు అవి ఇష్టం దానికి. ఫిష్ అంటే గొంతులు ఎక్కడ ఇరుక్కుపోయిందని భయపడి చచ్చింది పిరికిదద్దమ్మ.
ఫిష్ అంటే ప్రాణాలు ఇచ్చేస్తాను.
ఫిష్ ఏంటి, చికెన్ ఏంటి, బోటి ఏంటి అనర్కలంగా తినే దమ్ము సత్తా ఉన్న పిల్ల ఒకటి ఉందంటే అది శిరీష అని. కొన్ని వెరైటీస్ కొంతమంది మాత్రమే తినగలరు, అలాంటి వాళ్ళలో మా శిరీష ఒకటి.
బిర్యానీ అద్దిరిపోయిందమ్మా నిజంగా, నీట్గా ఉడికింది,
కమ్మటి వాసన. బిర్యానీ మసాలా వేసానండి. ఈ ఈ బిర్యానీ మసాలా వెజ్ నాన్ వెజ్ లోకి వేసుకోవచ్చు, దేంట్లోకైనా వేసుకోవచ్చు.
అదిరిపోయింది.
చాలా కష్టపడి చేసాం.
చాలా బాగుందమ్మా, నిజంగా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇదిగో అక్కడ మీకు ఇంకా ఆరబెడుతున్నాను చూడండి. అది పసుపు, పసుపు పసుపు, సొంటి మిరియాల పౌడరు ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. పసుపు యాభై కేజీలు బస్తా అది. నచ్చిన వాళ్ళు ప్యూర్ ఫిష్ కోసం order పెట్టుకోండి.
fish fry masala ఉంది, ఫిష్ పులుసు మసాలా ఉంది, బిర్యానీ మసాలా కూడా ఉంది.
ఉంది చికెన్ మసాలా, మటన్ మసాలా.
ఈ పౌడర్లు వేసాక నిజంగా టేస్ట్ మారిపోయింది, అదిరిపోయింది.
వీడియో కింద చెక్ చేయండి.